మీ ఏం IT AI job అయితే join next it challenge. Job తెచ్చుకోండి, 5 లక్షలు తీసుకోండి.
ఆ*స్తి కోసం కన్నతల్లినే కడతీర్చాడు ఓ కసాయి కొడుకు. ఇలాంటి దారుణాలు ఇంకెన్ని చూడాల్సి వస్తుందో అనే భయం వేస్తోంది. Anakapalli జిల్లా నర్సీపట్నం నాతవరం మండలం వైబీపురం గ్రామ పంచాయతీలో ఈ దారుణం ఘటన జరిగింది. ఆమె పేరు చిటికల మంగమ్మ, 55 సంవత్సరాలు. కొడుకు పేరు రామ్మూర్తి నాయుడు, 35 సంవత్సరాలు. అయితే కేవలం ఆ*స్తి కోసమే తల్లిని అత్యంత దారుణంగా హత్య చేశాడు అనేది బంధువుల నుంచి వినిపిస్తున్నటువంటి వాదన. ఈ క్రమంలోనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. నర్సీపట్నం డీఎస్పీ శ్రీనివాసరావు గారు అలాగే ఇతర టీం అంతా కూడా అక్కడికి చేరుకుని విచారణ అయితే కొనసాగుతోంది. ఎందుకు అత్యంత దారుణంగా ఇలాంటి, అంటే కన్న తల్లి అనేటటువంటి ఒక ఆలోచన కూడా లేకుండా, కనికరం కూడా లేకుండా ఆమె కడుపున పుట్టినటువంటి ఆ వ్యక్తి అత్యంత దారుణంగా ఆమెనే హత్య చేశాడు అంటే మరి ఆ వ్యక్తుల్ని ఏమనాలో కూడా అసలు మాటలు రావటం లేదు, అర్థం కావటం లేదు. వీళ్ళనంటూ శిక్షించడానికి ఇంకా ప్రత్యేకమైన చట్టాలు రావాలా? ఇప్పటి వరకు మనం ఈ హత్యలు అనేవి చూసే కోణం ఎక్కువ శాతం వేరే వర్గాల మధ్య జరుగుతూ ఉండటం, లేకపోతే కుటుంబ తగాదాల నేపథ్యంలో ఒక కుటుంబంలో ఉన్న వ్యక్తులు మరొక కుటుంబంలో ఉన్న వారిని హత్య చేయాలి అనుకోవడం చూస్తున్నాం. కానీ ఈ మధ్య కన్న తల్లిదండ్రులు అనే ఒక ఆలోచన కూడా లేకుండా, కనికరం లేకుండా, అసలు వాళ్ళంటూ లేకపోతే మనం ఎలా వస్తాం ఈ భూమి మీదకి అనే విజ్ఞత ఆలోచన కూడా లేకుండా కేవలం ఆ*స్తి కోసమే కన్న తల్లిదండ్రులను కడతేర్చుతున్నటువంటి కసాయి పిల్లల్ని చూస్తున్నాం. ఇక్కడ కొడుకు కూతురు అని కూడా లేదు, ఈ మధ్య అమ్మాయిలు కూడా అలానే మారిపోయారు. సో ఇలాంటి పరిస్థితి. ఇంకొన్ని చోట్ల ప్రేమించిన వాళ్ళ కోసం, ఇటు ప్రియుడు కోసం లేకపోతే ప్రియురాలు కోసం ఒకరినొకరు హత్యలు చేసుకోవడం, లేకపోతే అడ్డుగా పిల్లలు ఉన్నారనే ఆలోచనతో వాళ్ళకి విషం ఇచ్చి చంపేయడం, లేకపోతే ఎక్కడో దూర ప్రాంతాలకు తీసుకెళ్లి వదిలేసి వచ్చేయటం, ఇలాంటివి చూస్తుంటే ఇంకా వాళ్ళు ఎవరిని నమ్ముతారు అసలు? పిల్లలు అంటేనే తల్లిదండ్రులు, ఇంకా వాళ్ళ ప్రపంచమంతా మనకేం కావాలన్నా ఇచ్చేది తల్లిదండ్రులు అనేటటువంటి ఆలోచనతోనే మొదటి నుంచి మన లైఫ్ అనేది ముందుకెళ్తుంది. అలాగే తల్లిదండ్రులు వాళ్ళకి పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా పిల్లలే మా ప్రపంచం అనేటటువంటి వాళ్ళ ఆలోచన మారిపోతుంది. సో ఇక్కడ ఒకే ఒక నమ్మకం మనకి, భగవంతుడు తర్వాత ఈ సృష్టిలో మనిషికి మనిషి నమ్మకం అంటే అది ఫస్ట్ పేగు బంధం, తల్లిదండ్రుల పైన పిల్లలకి, పిల్లల పైన తల్లిదండ్రులకి, ఆ తర్వాత ఇక మన లైఫ్లో ఇంకా ఎవరు వచ్చినా. కానీ ఇప్పుడు కొన్ని నేర సంఘటనలు చూస్తుంటే కన్న తల్లిదండ్రులను కూడా కడతేరుస్తున్నారు. వాళ్ళని ఎక్కడ చూడాల్సి వస్తుందో అని మంచం పట్టే పరిస్థితిలో ఉన్నారని ఊరు చివర తీసుకెళ్లి వదిలేస్తున్నారు. వేరే ప్రాంతాలకి ఇప్పుడే వచ్చేస్తానని వదిలొచ్చేస్తున్నారు. ఇలాంటివి ఇంక చూస్తూ చూస్తూ ఉంటుంటే నెక్స్ట్ జనరేషన్కి మనం ఏం నేర్పిస్తున్నాము అనేటటువంటి ఒక బాధ, భయం కూడా ప్రతి ఒక్కరిని వెంటాడుతుంది. ఈ మధ్య సోషల్ మీడియాలో ఎక్కువ శాతం ఈ కన్న తల్లిదండ్రులను పొట్టను పెట్టుకుంటున్నటువంటి కసాయి వాళ్ళ గురించి వింటుంటే బాధేస్తోంది, భయమేస్తోంది. ఇంకా ఎవరిని నమ్మాలి అనేటటువంటి ఒక ప్రశ్న ప్రతి ఒక్కరి మదిలో మెదులుతోందని చెప్పాలి. సో ఇక్కడ అనకాపల్లి నర్సీపట్నంలో జరిగినటువంటి ఈ దారుణ ఘటన కూడా ఆ గ్రామస్తులని వైబీపురం గ్రామ పంచాయతీలో తీవ్ర కలకలం సృష్టించింది. ప్రతి ఒక్కరూ కూడా ఒక్కసారిగా విస్తుపోయినటువంటి పరిస్థితి. ఎవరో వచ్చి ఏదో చేశారు, ఏదో ఎత్తుకుపోవడానికి ఇలాంటివి చేశారు అనే మాటలు కాకుండా కన్న కొడుకే ఆస్తి కోసం ఎంతకు తెగించాడా, వాడిని వదిలిపెట్టకూడదు అనేటటువంటి మాటలు ఇప్పుడు అక్కడ వినపడుతున్నాయి. అంతే వేగంగా పోలీసులు కూడా సమాచారం అందుకుని క్లూస్ టీంతో సహా అక్కడికి చేరుకోవడం, అలానే ఎందుకు ఈ ఘటన ఎన్ని గంటలకు జరిగింది, అతడు దేంతో ఆమెను కొట్టి చంపాడు, ఇలాంటి వాటిపైన కూడా పూర్తి స్థాయి విచారణ అయితే కొనసాగుతోంది. ఇంకా ఈ కేసు విచారణ తర్వాత పూర్తి వివరాలు కూడా తెలియాల్సింది. ప్రస్తుతానికైతే కేవలం ఆస్తి కోసమే కన్న తల్లిని కడతీర్చినట్లుగా అయితే ప్రాథమికంగా వస్తున్నటువంటి సమాచారం. అలాగే కుటుంబ సభ్యులు కూడా అదే చెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. గ్రామస్తులు కూడా ఇదే డిస్కస్ చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కువ శాతం ఇప్పుడు తల్లి కొడుకు మధ్య ఈ ఆస్తి తగాదాలే జరుగుతుండేవి, మాటకు మాట అనుకునేవారు. కానీ ఇంతలాగా ఆమెను హత్య చేస్తాడు అని ఎవరు ఊహించలేదు. ఇంత దుర్మార్గులు కూడా మన మధ్య ఉన్నారు అనేది భయమేస్తోంది అనేటటువంటి అభిప్రాయం కూడా పెద్ద ఎత్తున వినపడుతూ ఉంది. ఏది ఏమైనా ఈ దుర్ఘటన చాలా బాధాకరం. ఇలాంటి ఘటనలు ఆగాలి అంటే ఫస్ట్ మనం కమింగ్ జనరేషన్కి, నెక్స్ట్ జనరేషన్కైనా తల్లిదండ్రుల ఇంపార్టెన్స్ తెలియజేస్తూ వాళ్ళని పెంచాల్సినటువంటి అవసరం కూడా ఉంది. నేను ఈ లైన్ ఎందుకు చెప్తున్నానంటే ఎక్కువ శాతం మనకి సైకాలజిస్టులు, మానసిక నిపుణులు, డాక్టర్లు చెప్తుంది కూడా ఒకటే, ప్రతి పిల్లలు కూడా మనం ఒక మిర్రర్ లాంటి వాళ్ళం. అంటే మనం వాళ్ళకి నేర్పిస్తున్నాం, మనల్ని చూసి వాళ్ళు నేర్చుకునేదే ఎక్కువ. ఇక్కడికి వచ్చినాక ఇప్పుడు సోషల్ మీడియా లేకపోతే ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ వీటి వినియోగం కూడా చాలా పిల్లలు ఎక్కువ యాక్టివ్ అయిపోతున్నారు కాబట్టి వాళ్ళకు కూడా చాలా విషయాలు తెలిసిపోతున్నాయి. మనం ఇది చెప్తేనే వాళ్ళు చేస్తారు అని లేదు, వాళ్ళు చూసి కూడా చేసేస్తున్నారు. అంత నాలెడ్జ్ పెంచుకునే ఆలోచనలో ఉన్నారని వాళ్ళు అనుకుంటున్నారు. సో మొన్న ఒక ఘటన మనం చూసాం. ఒక అమ్మాయిని తనకు బ్యాట్ కొనుక్కోవడానికి డబ్బులు అవసరమై పక్కింట్లో దొంగతనానికి వెళ్ళి ఆ దొంగతనాన్ని తను చేస్తూ ఉండగా పాప చూసిందని ఆ పాపని 10వ తరగతి చదువుతున్న ఒక అబ్బాయి అత్యంత పాశవికంగా హత్య చేశాడు. అంటే ఇంక ఈ పిల్లలకు మనం నేర్పిస్తున్నామా, నేర్పించే అవసరం లేదా, ఇవన్నీ కూడా డిస్కషన్స్ పక్కన పెడితే ఖచ్చితంగా విలువలతో కూడినటువంటి విద్యతో పాటు మనం మోరల్ వాల్యూస్, సోషల్ నాలెడ్జ్ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే అనుక్షణం మన చుట్టూనే అనేక మంది నేరస్తులు తయారయ్యే ప్రమాదం కూడా ఉంది. ఇది చాలా సీరియస్గా ఆలోచించాల్సినటువంటి విషయం. ఇక్కడ 35 ఇయర్స్ అంటే ఇంచుమించుగా ఈ ఏజ్లో ఆమెకి 55 సంవత్సరాలు తల్లికి. ఆ అబ్బాయి అన్ని చూసుకోవాలి తల్లిని. ఎందుకంటే ఇంతవరకు తను తన్ని సాకింది, అన్నీ చూసుకుంది, పెళ్లి చేసింది.
ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు తల్లిదండ్రులు ఇంకా మనకు అవసరం లేదు, వాళ్ళ నుంచి రావాల్సినవన్నీ మనం రాబట్టేసుకున్నాం, ఇంకా వాళ్ళు ఉన్న ఒకటి లేకపోయినా ఒకటైన ఆలోచనతో వాళ్ళని అర్ధాంతరంగా అంతమొందించాలి అనడానికి ఆలోచనలు చేస్తున్న ఈ దుర్మార్గులు మాత్రం చాలా కఠినంగా శిక్షించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక్కసారి వీళ్ళకి పడే శిక్ష కూడా ఇదే విధంగా బాగా స్ప్రెడ్ అవ్వాలి, అందరికీ తెలియాలి. ఆహా, మేము ఈ చేసే ఈ తప్పుకి మమ్మల్ని పాపం వెంటాడుతుంది, లేకపోతే మాకు జైలు శిక్ష, క్షణికావేశంలో చేస్తున్నాము, ఉద్దేశపూర్వకంగా చేస్తున్నాము అనేది పక్కన పెడితే ఎంత పాపానికి వీళ్ళు ఒడిగడుతున్నారు. కన్న తల్లిదండ్రులను కూడా హత్యలు చేయాలి అనుకుంటున్నారంటే వీళ్ళు ఎలా శిక్షించాలి అనుకుంటున్నారు? మీరు కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.